Breaking news. భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ట్రంప్ను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించినట్టు తెలుస్తూ ఉన్నది. ఇటీవల వెనిజులా దేశ అధ్యక్షుడిని ట్రంప్ కిడ్నాప్ చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే వెనిజులా అభివృద్ధి కోసం, వెనిజులా డెవలప్మెంట్ కోసం భారతదేశం సహాయపడుతుందన్నట్లు ఎస్ జయశంకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే ట్రంప్ భారత్పై ఏ విధంగా విషం చిమ్ముతున్నారో అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి నడుమ అంటే భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై ట్రంప్ నేరుగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ట్రంప్ను అంటే తనను సంతోషపెట్టాల్సిన అవసరం భారతదేశానికి ఉంది అని, ప్రధాని నరేంద్ర మోడీ తనకు మంచి స్నేహితుడు కానీ తాను ఎందుకో అలిగాడు అని, అదేవిధంగా ఒక అంటే గతం గతంలో భారతదేశం నుంచి అమెరికాకు వచ్చిన నరేంద్ర మోడీ గారు తనను కలవాలని తన సన్నిహితులతో చెప్పాడని, తన అపాయింట్మెంట్ ఇవ్వలేదని, ఇలా రకరకాల అభియోగాలు, రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు మోడీ గారిని ఉద్దేశించి. ఇలాంటి నేపథ్యంలో భారతదేశాన్ని ఆయన అంటే భారతదేశం పైన సుంకాలు పెంచుతాము, భారతదేశం కూడా తన మాట వినాలి, భారతదేశానికి కూడా వెనిజులా లాంటి గతి పట్టే అవకాశం ఉంటుంది అని అర్థం వచ్చేలా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ ట్రంప్కు అంటే ట్రంప్కు ప్రశ్నించేలా, ట్రంప్ను ఎదుర్కొనేలా, ట్రంప్ను నిలువరించేలా మోడీ గారు ఎందుకు మాట్లాడడం లేదు అని చాలామంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఎస్ ఎస్ జయశంకర్ ఇచ్చిన సందేశంతో చాలా క్లియర్గా అర్థమైపోతూ ఉన్నది, ట్రంప్కు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు, అది నేరుగా మోడీ గారు ట్రంప్కు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే మోడీ గారు ట్రా మోడీ గారు సమాధానం ఇచ్చేంత స్థాయి ట్రంప్ది కాదు అనే రీతిలో ఈ తాజా పరిణామాన్ని అయితే చాలామంది విశ్లేషకులు చెబుతా ఉన్నారు. ఎందుకంటే విదేశాంగ మంత్రి foreign external minister S Jaishankar మాట్లాడుతూ ట్రంప్ వైఖరిని ఆయన ఒక రకంగా ఇండైరెక్ట్గా ఎండగట్టారు. వెనిజులాకు భారత్ కాంక్రీట్ మద్దతు ఉంటుంది వెనిజులా డెవలప్మెంట్ కోసం అని ఎస్ జయశంకర్ మాట్లాడారు. అంటే అక్కడే అర్థమవుతా ఉన్నది ట్రంప్కు మోడీ గారు ఇచ్చే విలువెంతో. ఎస్ జయశంకర్ అయితే ట్రంప్ గారిని కాదని, అంటే ఎస్ జయశంకర్ అయితే మోడీ గారిని మోడీ గారు ఇచ్చిన సందేశాన్ని కాదని మోడీ గారు ఇచ్చిన సందేశాన్ని మాత్రమే ఆయన చెబుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ ట్రంప్ను ఒక రకంగా ట్రంప్కి ఇచ్చిన వార్నింగ్లా అందరూ అభివర్ణిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఫారెన్ ఎక్స్చేంజ్ మినిస్టర్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ గురించి ప్రస్తావించారు.
ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్పై భారతదేశం విరుచుకుపడుతున్నప్పుడు పశ్చిమాసియా దేశాలు సైతం గడగడలాడిపోయాయని, ఆ తర్వాత ఆ పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం జరుగుతుంటే పశ్చిమాసియా దేశాలు సంతోషపడ్డాయని, ఎందుకంటే పాకిస్తాన్పై భారత్ గెలిస్తే అది మరొక యుద్ధానికి తావియొచ్చు, లేదు పాకిస్తాన్కు మద్దతుగా వేరే దేశాలు వేరే దేశాలు ఖచ్చితంగా పాకిస్తాన్కు మద్దతుగా వస్తే భారతదేశాన్ని ఒకవే ఒకవేళ డిఫీట్ చేస్తే అది పశ్చిమాసియా దేశాలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పశ్చిమాసియా దేశాలు ఆపరేషన్ సింధూర్ సమయంలో పిచ్చి పిచ్చిగా అవి ఆనందపడ్డాయని చెప్పేసి ఎస్ జయశంకర్ మాట్లాడారు. అంతేకాకుండా ఆపరేషన్ సింధూర్ కేవలం పాకిస్తాన్ డీజీఎంఓ నుంచి మన భారత డీజీఎంఓకి ఆ కాలు వచ్చి ఇక ఆపరేషన్ సింధూర్ను నిలిపివేద్దాము అని ఒప్పందం కుదిరితేనే మేము తగ్గాము తప్ప ట్రంప్ చేస్తే కాదు, ట్రంప్ మధ్యవర్తిత్వం వహిస్తే కాదు అనేది మరొకసారి ఆయన స్పష్టత ఇచ్చారు. ఈ నేపథ్యంలో అసలు ట్రంప్ మాటలకు ఇక విలువే లేకుండా పోయింది. రష్యాతో చమురు కొనుగోలు ఒప్పందానికి సంబంధించిన ఏవైతే పత్రాలు ఉన్నాయో వాటిలో సవరించుకోండి, రష్యా దగ్గర ఒక్క దగ్గరనే భారతదేశం చమురు కొనడం కాదు, పశ్చిమాసియా దేశాల దగ్గర కొనాలి, అవసరమైతే అమెరికా దగ్గర కొనాలి అని చెప్పేసి ఆ బెదిరింపులకు, ఆ ఎమోషనల్ బ్లాక్మెయిల్లకు ట్రంప్ అంటే సుంకాలతో, టారిఫ్లతో బెదిరింపులకు తెగపడ్డ ట్రంప్ ఆఖరికి ఇక దిగజారే పరిస్థితికి కూడా వచ్చారు. నా మీద మోడీ అలిగారు, మోడీ మోడీకి నాకు మాటలు లేవు, మా మధ్యలో మంచి స్నేహం ఉంది అనేలాంటి ఒక దిగజారుడు ఎమోషనల్ బ్లాక్మెయిల్కి కూడా ట్రంప్ తెగపడ్డాడు. అంటే ఇక ట్రంప్ మానసిక స్థితి, మానసిక వైఖరి ఎలాంటిదో అర్థం చేసుకోవాలనే రీతిలో ఎస్ జయశంకర్ అయితే చాలా డిప్లొమాటిక్గా ఆన్సర్లు ఇచ్చినట్లు, క్వశ్చన్లకు ఆన్సర్లు ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఇప్పటితోటి చాలా క్లియర్గా అర్థమైపోయింది. చాలామంది భారతీయ ఇతర పా ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లేదంటే ఇతర రాజకీయ నిపుణులు కావచ్చు, ట్రంప్ అంతలా పెట్టరేగిపోతుంటే నరేంద్ర మోడీ గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ఎందుకు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారని చాలామంది అభియోగాలు మోపుతా ఉన్నారు మోడీ గారి పైన. కానీ ఇప్పుడు ఎస్ జయశంకర్ ఇచ్చిన సమాధానాలతో చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది, మోడీ భయపడి కాదు, ట్రంప్కు ఆ సమాధానం ఇచ్చేంత స్థాయి ట్రంప్కు లేదు, మోడీ సమాధానం ఇచ్చేంత స్థాయి ట్రంప్కు లేదు అనేది ఎస్ జయశంకర్ గారి మాటల్లో చాలా క్లియర్గా స్పష్టమవుతా ఉన్నది. చూడాలి మరి ఈ పరిణామం ఇంకా దేనికి దారితీస్తోందో.